నమస్కారం. రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఈరోజు మనం ఒక మంచి మనసుకు ఉండాల్సిన లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. మంచి మనిషి జీవితంలో తాను ఏమి కోరుకుంటున్నాడో తెలుసు మరియు తన సొంత లక్ష్యాలను కలిగి ఉంటాడు. అతను తీవ్రమైన సంబంధాన్ని కోరుకుంటే అతనిని నమ్మండి. అతను తన జీవితంలోని మహిళల గురించి దయతో మాట్లాడతాడు. అతను మిమ్మల్ని శృంగారంలో తొందర పెట్టడు మరియు మీ సరిహద్దులను గౌరవిస్తాడు. అతను తాను ఆరాధించే వ్యక్తిని గౌరవంగా చూస్తాడు. అతను మీ అందాన్ని మాత్రమే కాకుండా మీ అంతర్గత లక్షణాలను విలువైనదిగా భావిస్తాడు. అతను తన మాటను నిలబెట్టుకుంటాడు మరియు తరచుగా ప్రణాళికలను రద్దు చేసుకోడు. అతను మిమ్మల్ని స్నేహితురాలు లేదా కాబోయే భార్య వంటి బిరుదుతో పరిచయం చేస్తాడు. అతను మహిళలను అగౌరవపరిచే పదాలను ఉపయోగించడు. అతను మీ భావాలను పట్టించుకుంటాడు మరియు మిమ్మల్ని సంతోషపెట్టాలని కోరుకుంటాడు. అతను మిమ్మల్ని విహారయాత్రలకు ఆహ్వానించడానికి ఇష్టపడతాడు. అంతేకాకుండా మీ వస్తువులకు డబ్బు కూడా చెల్లిస్తాడు. అతనికి తాను ఎవరో మరియు జీవనోపాధి కోసం ఏమి చేస్తున్నాడో తెలుసు. అతను దయగలవాడు మరియు బలమైన విలువలను కలిగి ఉంటాడు. అతను మీతో మరియు తనతో నిజాయితీగా ఉంటాడు. అతను నిన్ను కేవలం స్నేహితురాలిగా ఉంచుకోవడమే కాకుండా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అతను మంచి భాగస్వామిగా ఉండటంలో గర్విస్తాడు. అతను తనను తాను ప్రేమిస్తాడు. అది అతను నిన్ను పూర్తిగా ప్రేమించడానికి సహాయపడుతుంది. ఒక మనిషిలో ఈ లక్షణాలను చూసి అతన్ని అభినందించండి. ఇవండి ఒక మంచి మనసుకు, ఒక మంచి మనిషికి ఉండాల్సిన లక్షణాలు. ఇవన్నీ ఆలోచించుకుని ప్రతి ఆడపిల్ల కూడా ముందుకి అడుగేయాలని కోరుకుంటూ రత్నలహరి ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.